ఏంది తీన్మార్ మల్లన్నకి ఏం అవసరం? జహీరాబాద్ దాకా వచ్చి మీ అందరిని కలుసుకొని, మీ అందరితో మాట్లాడి, ఈ ఉదయం నుంచి సాయంత్రం దాకా మీ కార్యక్రమాల్లో పాల్గొని ఎందుకు మాట్లాడాలి, ఎందుకు అవసరం? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏం తిన్నారు, వాళ్ళకి ఏం కష్టాలున్నాయి, వాళ్ళకి ఏం బాధలున్నాయి, వాళ్ళు ఇంత తింటున్నారా అని తెలుసుకోవడం కోసం నేను తిరుగుతూనే ఉంటా. 2026 డీలిమిటేషన్లో జహీరాబాద్ నియోజకవర్గం జనరల్ కాబోతా ఉంది. జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం జనరల్ కాబోతా ఉంది, అది మహిళకు కాబోతా ఉంది. మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో బీసీల బతుకులు మారాలంటే, బీసీల తలరాత మారాలంటే, బీసీల పిల్లలు చదువుకునేటువంటి సర్కారు బడి తలరాత మారాలంటే, మన పిల్లలు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలంటే, మన పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలంటే, మన పిల్లలు మన బీసీలు అసెంబ్లీ నిండా నిండాలంటే మనకు కావలసింది రాజ్యాధికారం ఒక్కటే. నేను చెప్తా ఉన్నా, దమ్ము ధైర్యం ఉన్నోళ్ళు నిజంగా లేచి నిలబడి ఇట్లా చేయబెట్టండి. దమ్ము ధైర్యం ఉన్నోళ్ళే లేచి నిలబడి చేయబెట్టండి చాలు. ధైర్యం ఉన్నోళ్ళే లేచి నిలబడి. ధైర్యం లేని వాళ్ళు ఒక్కరు కూడా లేవద్దు సుమా. ధైర్యం లేని వాళ్ళు ఒక్కరు కూడా లేవద్దు. నేను ఒక్క మాట చెప్తా ఉన్నా, దయచేసి నేను చెప్పిన మాట చెప్పండి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలమైనటువంటి మేము మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులను కలుపుకొని రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ అభ్యర్థి నిలబడితే బీసీ అభ్యర్థికి తప్ప ఓసీకి ఓటు వేయనని నా సోదరులు అయినటువంటి ఎస్సీ ఎస్టీల రిజర్వ్డ్ స్థానాల్లో వారికి మాత్రమే ఓటు వేస్తామని బీసీ తల్లి పాలు దాగిన బిడ్డగా ప్రమాణం చేస్తున్నాను. ఇది జాలిగా కూర్చొని. అందుకోసమే ఈ జహీరాబాద్ నియోజకవర్గంలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి మీరంతా సిద్ధం కావాల్సిందిగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాం. మల్లన్న కాంగ్రెస్ అనుకో గుర్తుండే, బీజేపీలకో గుర్తుండే, ఇంకోరికో గుర్తుండే. మన సంగతి ఏంటంటే మన బీసీల గుర్తు కూడా మనకు రాబోతా ఉంది అతి త్వరలోనే. మన గుర్తు మనకు రాబోతా ఉంది, మన ఓటు మనం వేసుకునేటువంటి రోజు రాబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజు బిడ్డలు పెద్దన్న పాత్ర వహించాలి ఈ బీసీ ఉద్యమానికి, పెద్దన్న పాత్ర వహించి బీసీ ఉద్యమాన్ని నడిపించాలి. ముదిరాజు, నేను అనేక సార్లు చెప్పిన, పేర్లనే ఉంది కదా ముదిరాజు. రాజు అడక్క తింటాడా ఏమన్నా?
రాజు అడక్క తింటాడా? మరి మనం వాళ్ళని అడక్క తినుడేంది? మీ కింద కదా ఒకడు బతకాల్సింది. అందుకోసమే ముదిరాజులు పెద్దన్న పాత్ర వహించాలి, ముదిరాజులు పెద్దన్న పాత్ర వహించాలి. ఇక ఇక్కడ జహీరాబాద్ నియోజకవర్గంలో ఎన్ని మండలాలు వస్తున్నాయి? ఐదు మండలాలు, ఒక పట్టణం. ఐదు మండలాలు, ఆ ఐదు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలు, ఆ పరిధిలో ఉన్నటువంటి ఎంపీటీసీ స్థానాలు, అలాగే జహీరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ వార్డులు కానీ, చైర్మన్ కానీ అన్నింటికీ రేపు బీసీ జేఏసీ పోటీ చేయబోతా ఉంది. ఈ బీసీ బిడ్డలను రంగంలోకి దింపి ఈ ఎన్నికల కురుక్షేత్రంలో దించబోతా ఉంది. నేను హెచ్చరిస్తా ఉన్నా అగ్రవర్ణ పార్టీలకు, అరే మీ పార్టీలు ఎప్పటికైనా మా కిరాయిండ్లే, మీ పార్టీలు ఎప్పటికైనా మాకు కిరాయిండ్లే. మా పార్టీ, మా బీసీ పార్టీ అతి త్వరలో ఈ కాళ్ళ ముందుకు వస్తది. అప్పుడు ఆడుకుందాం బిడ్డ ఆట. ఎట్లా ఆడాలో ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు, మరీ ముఖ్యంగా ముదిరాజులు, పద్మశాలులు, గౌడ్లు, లింగాయతులు అందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఎంబీసీలతో కలిసి, మైనార్టీ సోదరులతో కలిసి, ఎస్సీ ఎస్టీ సోదరుల చేయి పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో బీసీలం అధికారంలోకి రాబోతా ఉన్నాం. 2028లో బీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి ఉంటాడు.